వాస్తవ జీవితంలో కూడా ఊహించుకోలేని వ్యర్థమైన ఆలోచనలన్నీ, కలలన్నీ ఎక్కడొస్తూ ఉంటాయి? నిగ్రహం. ఆ తర్వాత కిందకు వద్దామండి. కళ్ళు ఏది చూడద్దో కళ్ళటు వెళ్ళిపోతూ ఉంటాయి, అవునా కదండి? తెలుసు మనకు అది వ్య అనవసరమైనవి, చూడకూడదు, వ్యర్థమైన దృశ్యాలు, కానీ సడన్గా వచ్చేస్తాయి. కళ్ళు అప్పగించేసి ఏం చేస్తూ ఉంటారండి? ఆశా నిగ్రహం ఉంటే వెంటనే నువ్వు కళ్ళు తిప్పేసుకుంటావు. ఆశా నిగ్రహం ఉంటే నీ దృష్టిని ఖచ్చితంగా ఇక్కడ కూడా వద్దాం ఒకసారి, ఇక్కడ కూడా ఉండాలి ఆశా నిగ్రహం. ఈ చెవులు అంటే listen to all the gossip. ఎవరి గురించి ఏ చెడు మాటలు, ఏ పుకార్లు ఉన్నా అన్నిటికీ చెవిచ్చేయి అంట ఈ చెవులు. ఎందుకంటే ఇవి దురద చెవులు. మనం ఏం చెవులు అండి? ఈఎన్టీ స్పెషలిస్ట్ ఫిక్స్ చేయలేడు ఈ దురద చెవులు, పరమ వైద్యుడే ఫిక్స్ చేయాలి. అర్థమవుతుందా? కొంతమందికి దురద చెవులు, చెవులు కోసుకుంటారు. వాక్యం వినడానికి చెవులు కోసుకోరు, కానీ కబుర్లు, ఆ తర్వాత పుకార్లు, ఆ తర్వాత గాసిప్స్, ఇతరులను గురించిన వ్యర్థమైన సంభాషణలకి చెవులు. ఆశ నిగ్రహం ఉన్నప్పుడు నాకు అవసరం లేదు, I walk out. వ్యర్థమైన సంభాషణ స్టార్ట్ అయిందా, లేచి వెళ్ళిపో, ఏదో పని ఉన్నట్లు. కొంతమంది కూర్చున్నాను కదా, వాళ్ళు ఫీల్ అవుతారు, అక్కడే కూర్చుంటారు, ఆ మాటలన్నీ వింటారు. ఒక మాట కూడా ఏకపోతే బాగాదుగా, అందుకని నేను కూడా ఒక మాట నేను కూడా ఒక మాట కలుపుతాం. విస్తారమైన మాటలలో దోషముండక. ఇకపోతే ముక్కు వదిలేస్తున్నాను, నోటి దగ్గరకు వస్తున్నా. ఆశ నిగ్రహం ఇక్కడ చాలా కష్టం అండి, అవునా కదండి? చాలా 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 కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు, ద్వేషం వచ్చినప్పుడు మన నోటి మాటలు చాలాసార్లు హద్దులు దాటిపోతా. ప్రార్థన విషయంలో క్రియేటివ్గా చాలాసార్లు మనం దేవుని మెప్పించే ప్రార్థన చేయాలని చాలాసార్లు ఆలోచించాం, కానీ కొన్నిసార్లు కొన్ని లోకానుసారమైన వాటికి మన మాటల్ని ఎంత అద్భుతంగా, నీకు మంచి వాగ్దాటి ఇచ్చాడా దేవుడు, దేవునికి స్తోత్రం. నీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇచ్చాడా దేవుడు, దేవునికి స్తోత్రం. సువార్త ప్రకటించడానికి వాటిని వాడు, సాక్ష్యం చెప్పడానికి వాటిని వాడు, ఇతరులను ప్రభు దగ్గరకు ఆకర్షించడానికి వాటిని వాడు. నీ నోరు ధన్యమైపోద్ది. అంతేగాని ఈ నోటిని విషాన్ని చిమ్మడానికి, ఈ నోటిని చెడ్డ మాటలు మాట్లాడడానికి, బూతు మాటలు మాట్లాడడానికి, ఇతరులను శపించడానికి ఈ నోటిని వాడామంటే మనకు ఆశ నిగ్రహము, ఆత్మఫలము ఫలించటం లేదన్నమాట. నేను ఒక దగ్గర ఒక ఒక మాట చదివాను. ఏంటంటే, కొంతమందికి ఎవరైనా ఇష్టం లేకపోతే వారు ఏం చేస్తారంటే, వారంటే ఇంకెవ్వరికీ ప్రపంచంలో ఇష్టం లేకుండా చేసేస్తారంట. ఏంటండి, వాళ్ళకి ఎవరైనా ఇష్టం లేకపోతే, వారికి ఎవరి మీదైనా శత్రుత్వం ఉంటే ఇంకా వాళ్ళంటే ప్రపంచంలో అందరికీ అసహ్యం వచ్చేలాగా చేయాలని అదొక ప్రాజెక్టుగా పెట్టుకొని అందరికీ వెళ్ళి వారి గురించి చెడ్డ మాటలు చెప్తే ఎంత తప్పండి అది. బహుశా నీకు వారితో మనస్పర్ధలు వచ్చాయేమో, బహుశా నీకు వారితో అపార్థం ఏదో వచ్చిందేమో, నిన్ను బాధ పెట్టారేమో. బట్ that doesn't mean వాళ్ళు లోకమంతటికి చెడు కాదు కదా. వాళ్ళ మంచి పేరుని పాడు చేయాలని దాన్ని ఎందుకు ప్రాజెక్ట్గా తీసుకుంటున్నావు? దేవుడు చెప్పిన మాట ఏంటి? ఒకవేళ వాళ్ళు నిజంగా నీకు శత్రువులుగా వ్యవహరిస్తే నీ శత్రువులను ప్రేమించుడి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన. దేవా వాళ్ళని మార్చయ్యా, వాళ్ళ తప్పు రియలైజ్ అయ్యేటట్లు చెయ్యి, సన్మార్గంలో నడిపించని చేయాలి. అంతే కదండి ప్రార్థన. అంతేగాని వారి గురించి మీకు తెలుసా, మీకు తెలుసా, మీరు విన్నారా, మీరు చూసారా అని పది మందికి వెళ్ళి ఒక్కరి గురించి చెప్తే అంటే అర్థం ఏంటంటే ఇంటెన్షన్ ఫైనల్గా వారికి ఇంకెవరు ఉండకూడదు అనమాట. వాళ్ళని పలకరించేవారు కానీ, వారిని ప్రేమించేవారు కానీ, వారిని ఆదరించేవారు కానీ. మనం ఇతరులకు ఏం చేస్తామో అదే మన తల మీదకి వస్తుందండి. మనము ఇతరులకు ఏమి ఆశిస్తామో, ఏది కోరుకుంటామో ఇతరులకు జరగాలని, అదే మనకు జరుగుతుంది కదండి. ఇతరుల మేలు ఆశిస్తే, ఇతరుల మంచి కోరుకుంటే, ఇతరుల బాగు కోరుకుంటే that is what we get in return. ఒకవేళ ఇతరుల విషయంలో చెడు వాటిని ఆశిస్తే అదే మనకు కలుగుతుంది.